హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు బెస్ట్ స్టడీ లాజిక్స్ ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన జాతీయ ప్రదేశాలు భౌగోళిక మారు పేర్ల గురించి క్లాస్ చూడబోతున్నాం తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి నచ్చే లైక్ చేయండి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి బెంగాల్ దుఃఖదాయనిగా పిలువబడే నది దామోదర్ నది అస్సాం దుఃఖదాయనిగా పిలువబడే నది బ్రహ్మపుత్ర నది బీహార్ దుఃఖదాయనిగా పిలువబడే నది కోసి నది నీలి పర్వతాలుగా పిలువబడేది నేలగిరి కొండలు రాజభవనాల నగరం కోల్కతా బంగారు దేవాలయ నగరం సిటీ ఆఫ్ గోల్డెన్ టెంపుల్ అమృతసర్ పింక్ సిటీగా పిలువబడే నగరం జైపూర్ సరస్సుల నగరం ఉదయ్పూర్ అరేబియా సముద్ర రాణి క్వీన్ ఆఫ్ అరేబియన్ సి కొచిన్ భారతదేశ సుగంధ ద్రవ్యాల ఉద్యానవనం స్పైస్ గార్డెన్ ఆఫ్ ద ఇండియా కేరళ భారతదేశ సింహద్వారం గేట్వే ఆఫ్ ద ఇండియా ముంబై ఏడు ద్వీపాల నగరం సిటీ ఆఫ్ సెవెన్ ఐస్లాండ్స్ ముంబై రూర్ ఆఫ్ ఇండియా చోటా నాగపూర్ పీఠభూమి గేట్వే టు ది సౌత్ ఇండియా చెన్నై గేట్వే ఆఫ్ కర్ణాటక మంగళూరు స్కాట్లాండ్ ఆఫ్ ద ఈస్ట్ షిల్లాంగ్ మేఘాలయ సిటీ ఆఫ్ ఫ్యాక్టరీస్ కాన్పూర్ ఉత్తరప్రదేశ్ సిటీ ఆఫ్ ఫెస్టివల్స్ మధురై తమిళనాడు సిటీ ఆఫ్ రోజెస్ చండీగఢ్ సిటీ ఆఫ్ స్టీల్ జంషెడ్పూర్ జార్ఖండ్ సిటీ ఆఫ్ టెంపుల్స్ వారణాసి ఉత్తరప్రదేశ్ ఎవర్గ్రీన్ ఫారెస్ట్ పశ్చిమ కనుమలు ఎలక్ట్రానిక్ సిటీ ఆఫ్ ఇండియా బెంగళూర్ కర్ణాటక గార్డెన్ సిటీ ఆఫ్ ఇండియా బెంగళూరు కర్ణాటక గార్డెన్ ఆఫ్ సౌత్ ఇండియా తంజావూరు తమిళనాడు కింగ్ ఆఫ్ ఇండియన్ ఫారెస్ట్ టేకు ల్యాండ్ ఆఫ్ ఫైవ్ రివర్స్ పంజాబ్ మాంచెస్టర్ ఆఫ్ సౌత్ ఇండియా కోయంబత్తూర్ భారతదేశపు భూలోక స్వర్గం కాశ్మీర్ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా కాశ్మీర్ సిస్టర్ సిటీ ఆఫ్ మద్రాస్ డెన్వర్ షుగర్ బౌల్ ఆఫ్ ఇండియా ఉత్తరప్రదేశ్ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ ఉత్తరాఖండ్ సైలెంట్ వ్యాలీ కేరళ వెనిస్ ఆఫ్ ద ఈస్ట్ అలపూజా ఇండియా పిట్స్బర్గ్ ఆఫ్ ఇండియా జంషెడ్పూర్ మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అహ్మదాబాద్ మాంచెస్టర్ ఆఫ్ నార్త్ కాన్పూర్ సిటీ ఆఫ్ వేవర్స్ పానీపట్ బోస్టన్ ఆఫ్ ఇండియా అహ్మదాబాద్ గుజరాత్ స్పేస్ సిటీ బెంగళూర్ సిలికాన్ సిటీ ఆఫ్ ఇండియా బెంగళూరు దక్కన్ క్వీన్ పూణే City of Buildings, Kolkata. Queen of Mountains, Mussoorie. Heaven of India, Jammu, Kashmir. Heaven of Rallies, New Delhi. Abode of the God, Prayaga. God's Own Country, Kerala. Indian Havana, Andhra Pradesh. Spice Garden of India, Kerala. Land of Strawberries, Mahabaleshwar, Maharashtra. మినరల్ హార్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా చోటా నాగపూర్ పీఠభూమి గ్రీనరీ ఆఫ్ కేరళ పాల్కడ్ ద్వారకా ఆఫ్ ద సౌత్ గురువాయూర్ కేరళ ఈ వీడియోనిస్తే లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి జికేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి